హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో పోస్ట్ చేయడం కొంచెం లేట్ అయిందండి, ఎందుకంటే మధ్యలో చాలా చాలా ఫంక్షన్స్ ఉన్నాయన్నమాట. అందుకని చెప్పి ఆ వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయి కాబట్టి that editing కూడా కొంచెం టైం పట్టిందనమాట. అందుకని చెప్పి ఈ వీడియో అయితే కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. మేము కాకినాడ వెళ్ళాం కదండి, ఆల్రెడీ కొన్ని షార్ట్స్ అయితే నేను పోస్ట్ చేశాను. లాంగ్ వీడియోస్ అయితే బ్యాలెన్స్ ఉన్నాయన్నమాట. ఆ లాంగ్ వీడియోస్ అయితే నేను ఇప్పుడు మీకు ప్రజెంట్ చేయబోతున్నాను, ఎక్కడెక్కడికి వెళ్ళాము ఏంటనేది. కాకినాడ తూరంగిలో మా తోటికోడలు వాళ్ళు ఉంటారండి. మేమైతే తూరంగి నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట. కాకినాడలో ఇదివరకు కంటే ఈ మధ్య ప్లేసెస్ అన్నీ కూడా చాలా చాలా బాగా డెవలప్ అయినాయి కదండి. ఎప్పుడో చిన్నప్పుడు ఒకసారి వెళ్ళాను అనమాట. అప్పట్లో అయితే కాకినాడ అంతగా అయితే డెవలప్ అవ్వలేదు. ఈ మధ్యకాలంలో అయితే కాకినాడలో మనం చూడడానికి వాటర్ ల్యాండ్ అని చెప్పి, గో కార్టింగ్, ఉప్పాడ బీచ్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి కాబట్టి మేమైతే మధ్యాహ్నం భోజనం చేసేసి ఆఫ్టర్నూన్ పిల్లలు తీసుకొని స్టార్ట్ అయిపోయాం అనమాట. ఫస్ట్ ఇలా జగన్నాథపురం దాటగానే అండి ఆ వంతెన దిగుతాం కదా, ఇక్కడ మనకి ఎక్కడ కొంచెం వాటర్ ప్లేస్ కాలువల్లా కనిపించినా కూడా అక్కడ అన్నీ కూడా చాలా చాలా బోట్స్ ఉంటాయన్నమాట. ఎక్కువగా ఇక్కడ వాళ్ళు ఫిషింగ్ అంటే వేటకు వెళ్తూ ఉంటారు కాబట్టి ఈ బోట్స్ అన్నీ కూడా అంటే ఉప్పుటేరు సముద్రంలో కలిసే పాయలు ఉంటాయి కదండి, అటువైపు ఎక్కడ చూసినా కూడా ఇలా పెద్ద పెద్ద బోట్స్ అయితే మనకి కనిపిస్తాయన్నమాట. అలాగే ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన లారీలు కూడా వాటి పక్కనే ఉంటాయన్నమాట. జగన్నాథపురం నుంచి మేమైతే స్టార్ట్ అయ్యే వే అంతా కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇంకా పెద్ద చెక్కతోటి పెద్ద పెద్ద బోట్లు అయితే తయారు చేస్తున్నారు అనమాట. ఇదైతే కాకినాడ పోర్ట్ రైల్వే స్టేషన్ అండి. కాకినాడ పోర్ట్ రైల్వే స్టేషన్ దాటుకుని మేమైతే వెళ్తున్నాం. కాకినాడ సముద్రానికి ఆనుకున్న పక్క రోడ్లోంచి మనం వెళ్తాం అనమాట. ఇప్పుడు మీకు ఒక పెద్ద గోడ కనిపిస్తుంది కదా, ఇదైతే లంగర్ హౌస్కి సంబంధించిందండి. అంటే బోట్స్ అయ్యి స్టేయింగ్ ఉంటుంది లంగర్ హౌస్. ఆ లంగర్ హౌస్కి సంబంధించి అనమాట. ఈ లంగర్ హౌస్లోకి బయట వాళ్ళు ఎవరిని కూడా అలౌ చేయరనమాట. ఇదిగోండి లంగరు రేవు కాకినాడ అని అయితే రాసుందనమాట. ఇలా ఈ రోడ్లో వెళ్ళేటప్పుడు మొత్తం అంతా కూడా మనకి ఇండస్ట్రియల్ ఏరియా అనమాట అండి. ఎక్కువగా ఇటువైపు అన్ని ఫ్యాక్టరీస్, గోడౌన్స్ అన్నీ అవే ఉంటాయన్నమాట. ఫస్ట్ మనకేమో లంగర్ హౌస్ వస్తుంది, తర్వాత నెక్స్ట్ మనకి కాకినాడ పోర్టు, ఇలా వన్ బై వన్ సముద్ర తీరానికి సంబంధించినవి అన్నీ మనకి లైన్లో కనిపిస్తాయి అనమాట. రోడ్డు అంతా అయితే కొంచెం హాఫ్ ఆఫ్ the road రిపేర్లో ఉంది. వర్షాలు అది పడినప్పుడు కొంచెం చూసుకుని అయితే వెళ్ళాలి. మేము సమ్మర్లో అయితే బాగా హాట్గా ఉంటుందండి కాకినాడ వెళ్ళాలంటే. ఇంచుమించుగా సమ్మర్ లాస్ట్లో అప్పటికప్పుడే చినుకులు స్టార్ట్ అయినాయి అనమాట. మేము వెళ్ళేటప్పుడు కూడా లైట్గా రెయిన్ చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి అనమాట. ఇదిగోండి మళ్ళీ మనకి వాటర్ కనిపించింది. ఆ ప్లేస్లో మళ్ళీ అన్నీ కూడా పడవలే ఉన్నాయన్నమాట. ఇలా లంగర్ హౌస్ దాటి వెళ్ళిన తర్వాత ఇలా పడవలు అన్నీ చూసుకుని వెళ్తూ మనం అలా ముందుకు వెళ్తూ ఉంటే మొత్తం మనకి అంతా కూడా పెద్ద పెద్ద ఫ్యాక్టరీసు అవి కనిపిస్తాయండి. కొన్ని చోట్ల లోపల చూసారా, ఫ్యాక్టరీ అంటే అక్కడ టెంపుల్ ఉందన్నమాట లోపలే. ఇలా ఈ ఏరియా అంతా చాలా బాగుంటుంది చూడడానికి. ఈ ఫ్యాక్టరీస్‌లోకి మెటీరియల్ వెళ్ళడానికి, రావడానికి డైరెక్ట్‌గా రైల్వే గూడ్స్‌లు ఉంటాయి కదండీ! అవి వెళ్ళడానికైతే ఇలా రైల్వే లైన్స్ వేసేసి ఉంటాయన్నమాట. ఇందాక మనం కాకినాడ పోర్ట్ చూసాం కదండీ రైల్వే స్టేషన్. అక్కడి నుంచి డైరెక్ట్‌గా ఈ ఫ్యాక్టరీస్‌లోకి ఒక లైన్ వేసేసి ఉంటదన్నమాట. మెటీరియల్స్ వాళ్ళ గూడ్స్ అవి ఏమన్నా రావాలంటే డైరెక్ట్‌గా అలా లోపలికి వెళ్ళిపోతాయన్నమాట. ఇలా మీకు చూస్తుంటే పెద్ద పెద్ద పొగ గొట్టాలంటారు కదా! అవైతే మనకి ఆ పైకి పొగొస్తూ ఆ ఫ్యాక్టరీస్ అన్నీ దూరం నుంచి అయితే కనిపిస్తాయి. ఇప్పుడు మనమైతే కాకినాడ పోర్టు ఏరియాలోంచి వెళ్తున్నామనమాట అండి. అసలు ఎవ్వరిని అయితే అలౌ చేయరు. కాకినాడ పోర్ట్‌కి ఇలా 2 గేట్స్ అయితే ఉంటది. ఇది ఫస్ట్ గేటు. నెక్స్ట్ ఇంకో గేట్ ఉంటదండి. అసలు పోర్ట్‌లోకి మనం ఎంటర్ అవ్వాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ పర్మిషన్ తీసుకుంటేనే గానీ పోర్ట్‌లోకి మనల్ని అయితే వెళ్ళనివ్వరనమాట. ఇక్కడ చూస్తున్నారా? ఇక్కడ కనిపిస్తుంది కదండీ లైన్స్‌లా వేసి వాటిని వేసి ఆ ఫోర్స్ తోటి మనకి అక్కడుండే షిప్పులను పడవలు వాటికి లంగర్ వేస్తారండి కదండి. ఆ లంగర్‌నైతే అలా దాంతో అయితే ఆపుతారనమాట. ఒకవేళ మనం పోర్ట్ లోపల కనుక చూడాలంటే తప్పకుండా ముందు పర్మిషన్ తీసుకుని అయితే ఉండాలి. ఇలాగా ఇదే లైన్‌లో వెళ్తే కాకినాడలో లాస్ట్ ఇయర్ అనుకుంటండి గో కార్టింగ్ అయితే పెట్టారనమాట. గో కార్టింగ్ అంటే పిల్లలైతే చాలా ఇంట్రెస్ట్‌గా ఉంటారు కాబట్టి మా పిల్లలు గో కార్టింగ్‌కి వెళ్దామన్నారు. ఇది కూడా మనకి ఈ బీచ్ రోడ్‌లోనే ఉంటదనమాట. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ అయితే చాలా ఉంటాయండి. సమ్మర్‌లో పిల్లలు గేమింగ్ జోన్ కోసం అయితే ఇది చాలా బాగుందనమాట. గో కార్టింగ్ అనేది మనకి కాకుండా ఇంకా పెద్ద సిటీస్‌లో అయితే ఉండేది. ఈ మధ్య కాకినాడలో కూడా పెట్టారు కాబట్టి బాగుంది, ఒకసారి వెళ్దామని మేమైతే గో కార్టింగ్‌కి వెళ్ళిపోయాం. కాకపోతే ఏంటంటే అండి, ఇప్పుడు ఇక్కడ రేట్స్ ఉంటాయన్నమాట. చిన్నపిల్లలకైతే 450 రూపాయలండి. అడల్ట్స్‌కి అయితే అంటే కొంచెం పెద్దవాళ్ళకైతే 750 రూపాయలు అనమాట. వీళ్ళు మనకి ల్యాబ్స్ అంటే రౌండ్స్ ఇస్తారనమాట. 8 ల్యాబ్స్, 12 ల్యాబ్స్ అని అలా ఉంటది. దాన్ని బట్టి కాస్ట్ కూడా ఉంటది. ఇక్కడ మీరు చూసినట్టు చాలా చాలా రకరకాల గేమ్స్ అయితే ఉన్నాయన్నమాట. వాటికి సంబంధించి ఒక ప్రైస్ కార్డ్ కూడా వాళ్ళు చెప్పేస్తున్నారు అనమాట. ఏది అమౌంట్ ఎంత అని అక్కడ మనకి మెయిన్ బోర్డ్స్‌లో కూడా డిస్ప్లేలో ఇచ్చేసారండి. ఇక్కడ మనం గో కార్టింగ్‌కి అయితే వచ్చేసాం అనమాట. గో కార్టింగ్ ఏరియా అంతా కూడా ఇలా టైర్స్ తోటి మొత్తం అంతా పెట్టారండి. మధ్యలో వేసే రౌండ్స్ కూడా బార్డర్స్ లాగా ఆ టైర్లు ఉంటాయి. వాటి మధ్యలోంచి మనకి రేస్ అనేది జరుగుతుంది.
ఇది కూడా ఏంటంటే అండి, పిల్లలు బాగా మేనేజ్ చేయగలిగేలా ఉండాలి. చిన్న పిల్లలకి అని చెప్పాను కదా, వాళ్ళకి రాదు కాబట్టి ఇక్కడ వీళ్ళకి ఈ రేస్ కార్స్ ఇస్తున్నారు కదండి, వీటిలో చిన్న సైడు ఒక పక్కన కూర్చోడానికి ఉంటుంది. అలా చిన్న పిల్లల్ని పక్కన కూర్చోబెట్టుకొని పెద్దవాళ్ళు అయితే వెళ్ళాలన్నమాట. అలా కూర్చోబెట్టుకుంటే చిన్న పిల్లలకి 450 రూపీసు, పెద్దవాళ్ళకి 750 రూపీస్ అనమాట. అలాగా చిన్నపిల్లల కోసం సపరేట్గా అయితే ఏముండదండి, ఎందుకంటే వాళ్ళకి ఓన్గా డ్రైవ్ చేయలేరు కాబట్టి వేరే వాళ్ళ సపోర్ట్తో అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అండి పిల్లలకి హెల్మెట్స్ అయితే ఇస్తారనమాట. హెల్మెట్ ఇచ్చే ముందు మనకి హెడ్కి మాస్క్ ఒకటి ఇస్తారు. ఆ మాస్క్ పెట్టుకొని హెల్మెట్ పెట్టుకొని అక్కడ ఆ కార్లోకి ఎక్కిన తర్వాత బెల్ట్ ఉంటుంది అనమాట, సీట్ బెల్ట్. ఆ సీట్ బెల్ట్ పెట్టుకున్న తర్వాత బ్రేక్ పాయింట్స్ ఎక్కడ ఉంటాయి, ఏంటి, ఎలా ఎలా వెళ్తుంది అని చెప్పి ఆ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా అక్కడ ఉన్న వాళ్ళైతే మనకి ఇస్తారనమాట. ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఇచ్చిన తర్వాత ఆ గో కార్టింగ్కి కూర్చోబెట్టి వాళ్ళైతే పంపిస్తారండి. మధ్యలో ఆ టైర్స్ మధ్యలోంచి మనం రౌండ్స్కి వెళ్ళినప్పుడు ఎక్కడైనా సరే ఆగిపోయినా వాళ్ళు వెంటనే వచ్చి మళ్ళీ మనకంతా సెట్ చేసి స్టార్ట్ చేస్తారనమాట. ఈ రేసు స్టార్ట్ అవ్వగానే వాళ్ళు వెంటనే అక్కడికి వెళ్తారు. వెళ్ళి అంటే దగ్గరలోనే ఉంటారు, మరి దూరంగా ఉంటారనమాట. వేసే రౌండ్స్కి వీళ్ళు వెళ్ళిన దాన్ని బట్టి మీరు ఒకసారి అబ్జర్వ్ చేసినట్టయితే కార్ రేసింగ్ స్టార్ట్ అవ్వగానే వెనకాల వీళ్ళు కూడా పరిగెత్తుకుని ఆ ప్లేస్కి వెళ్తూ ఉంటారు. మా శ్రీకర్ వెహికల్ అయితే మధ్యలో అది కొంచెం ప్రాబ్లం అయిందండి. వెంటనే మళ్ళీ వెహికల్ చేంజ్ చేసి వేరేదైతే ఇచ్చారనమాట. ఇవి రౌండ్స్ ఇన్ అని కౌంట్ చేస్తూ ఉంటారనమాట ఒకళ్ళు. ఆ రౌండ్స్ కంప్లీట్ అయిపోగానే గో కార్టింగ్ ఇంకా అక్కడితో ఓవర్ అయిపోయిందనమాట. మా వాళ్ళదైతే మొత్తం ఒక 10 ల్యాప్స్ అన్నారు కానీ 12 ల్యాప్స్ వరకు అయితే వాళ్ళు రౌండ్స్ వేశారనమాట అండి. ఇక్కడ మనకి గో కార్టింగ్ దగ్గరలో మిగతా వేరే గేమ్స్ ఉన్నాయి. అలాగే పిల్లలతో వస్తాం కాబట్టి ఫుడ్ సెక్షన్ అంటే జ్యూసెస్ లాంటివి, కొన్ని కొన్ని రకాల స్నాక్స్ లాంటివి అయితే కూడా ఉన్నాయి. ఒకవేళ పిల్లలతో వచ్చిన ఇబ్బంది పడకుండా ఇక్కడ స్నాక్స్ అయితే తీసుకోవచ్చు అనమాట. మా వాళ్ళదైతే గో కార్టింగ్ అయిపోయిందండి, వచ్చేసారు. ఇంకా పిల్లలు సరదాగా రేసింగ్కి వాటికి వెళ్దాం అనుకుంటారు కదండి. అలాంటి పిల్లలైతే ఇలాంటి గో కార్టింగ్ తీసుకొచ్చామనుకోండి, వాళ్ళు కూడా ఒక ఫీల్ ఉంటుంది అనమాట, ఇలా రేసింగ్ లాగా వెళ్ళొచ్చేమో అనుకుంటారు. అలా అయితే ఈ మధ్యకాలంలో కాకినాడలో పెట్టిన ఈ గో కార్టింగ్ అయితే చాలా బాగుంది. ఫస్ట్లో అక్కడ వాళ్ళ కాస్ట్ అది కూడా చూసి ఏంటి ఇంతలా ఉన్నాయి కాస్ట్లీగా అనుకున్నాం కానండి, వాళ్ళ మెయింటెనెన్స్కి కానీ నెక్స్ట్ ఎక్కువగా డ్యామేజ్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే పిల్లలు స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంటారు కదా, అలాంటప్పుడు వాళ్ళకి అది రీజనబుల్ అనిపిస్తుంది అనమాట. ఫస్ట్ అయితే మేము అంత కాస్ట్ అనుకున్నాం, తర్వాత రీజనబుల్ అనిపించింది. గో కార్టింగ్ అయిపోయిన తర్వాత మా వాళ్ళ ప్లానింగ్ ఏంటంటే ఎస్పెషల్లీ పిల్లలైతే ఫస్ట్ గో కార్టింగ్కి వెళ్దాం అనుకున్నారు, తర్వాత వాటర్ పార్క్, నెక్స్ట్ వచ్చి నేనైతే ఉప్పాడ బీచ్ చూద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఉప్పాడ బీచ్కి అయితే వెళ్దాం అనుకున్నాను అనమాట. గో కార్టింగ్ దాటగానే శిల్పారామం ఉంటుందండి. శిల్పారామంలోనే వాటర్ ల్యాండ్ అనమాట. వాటర్ ల్యాండ్ దాటుకొని మేమైతే కొంచెం ఫ్రంట్కి వెళ్ళిపోయాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఈ రోడ్లోంచి లోపలికి వెళ్తే కనుక కాకినాడ బీచ్ వస్తుంది. కాకినాడ బీచ్ని కూడా దాటుకుని ఎదరికి వెళ్ళిపోతే మనకైతే ఉప్పాడ బీచ్ వస్తుందండి. ఇలాగా వాటర్ పాయింట్స్ అన్నీ కూడా అంటే ఉప్పుటేర్లన్నీ కూడా సముద్రంలో కలిసేటట్టు చాలా కాలువలు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇంకా బీచ్ దగ్గర దగ్గరకు వచ్చేసేటప్పటికైతే చాలామంది ఎక్కడ పాయింట్ ఉంటే అక్కడికి వెళ్ళి కాసేపు సరదాగా తిరిగేవాళ్ళు, స్నానాలు చేసేవాళ్ళు అందరూ కూడా వెళ్తూ ఉంటారు. ఇక్కడ బీచ్కి వెళ్ళే దారిలో అంటే ఉప్పాడ స్టార్ట్ అయ్యే ముందు ఒక కాలువలా వచ్చిందండి. అక్కడ వాటర్ ఏరులా వస్తే స్టార్టింగ్లోనే పిల్లలందరూ కూడా, అంటే చిన్నపిల్లలు సముద్రం దగ్గరికి వెళ్తే కొంచెం డేంజర్ కదండి. వాళ్ళంటి వాళ్ళంటే ఇలాంటి చిన్న పాయింట్లో అయితే అక్కడి నుంచే మొదలు పెట్టేశారనమాట స్నానాలే చేయడం. మొత్తం మేము వెళ్ళేసరికి ఆ చివరి నుంచి ఈ చివరి వరకు కూడా బీచ్ అంతా కూడా చాలా కోలాహలంగా అయితే ఉంది. ఈ స్టోన్స్ కనిపిస్తున్నాయి కదండి, ఉప్పాడ బీచ్ స్పెషాలిటీ ఏంటంటే ఈ రాళ్ళే అనమాట. ఇంచుమించుగా ఆ కాకినాడ స్టార్టింగ్ ఏరియా దగ్గర నుంచి ఉప్పాడ వరకు కూడా 4-5 కిలోమీటర్స్ వరకు ఇలా మొత్తం రాళ్ళు కనిపిస్తూ ఉంటాయంట. ఆ రాళ్ళు పేర్చి అలాగా బీచ్ దగ్గరికి వెళ్ళేది ఒక డిఫరెంట్ ఫీల్లో ఉంటుందండి. ఎందుకంటే మన సైడ్ బీచెస్లోకి అయితే ఇలా రాళ్ళు అయితే ఏముండదు, నార్మల్గా మొక్కలన్నీ కూడా ఉండి మనకి బీచ్ ఉంటుంది. ఇలా ఉప్పాడలో అయితే ఇలా పై వరకు అంటే రోడ్డు మీదకి వాటర్ రాకుండా ఈ రాళ్ళు అయితే మాత్రం సపోర్టివ్గా ఉంటాయన్నమాట. ఆ రాళ్ళు కింద బీచ్. ఉప్పాడ బీచ్లో ఈ ఏరియాస్లో అయితే ఎక్కువగా స్నానం చేయరండి. ఫస్ట్ చూపించాను కదా, అలాంటి అక్కడే ఎక్కువ మంది ఉన్నారనమాట ఈ రాళ్ళ దగ్గర కంటే. ఇక్కడైతే ఆ రాళ్ళని చూస్తూ కాసేపు అలా కూర్చుని సముద్రాన్ని ఆ వ్యూ పాయింట్ చూడడానికైతే అసలు చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఈవినింగ్ టైంలో బీచ్కి వెళ్తే ఆ ఫీల్ చాలా బాగుంటుందండి. దట్టు ఇంకోటి ఏంటంటే అండి, కొంతమందికి వాటర్లో తడవకుండా ఇసుక అవ్వకుండా మనం బీచ్కి వెళ్ళి కాసేపు కూర్చుంటే బాగుండు అనిపిస్తుంది. అలాంటి వాళ్ళ కోసమైతే ఇలాగా ఆ రాళ్ళ మీద కూర్చుని ఆ అలలు వస్తూ ఉంటే వాటిని చూస్తూ బీచ్ దగ్గర కాసేపు సరదాగా టైం స్పెండ్ చేయాలంటే ఉప్పాడ బీచ్ చాలా చాలా బాగుంటుంది. నాకైతే ఉప్పాడలో ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట, ఉప్పాడ బీచ్ చూస్తే బాగుంటుందని చెప్పి. ఇన్ని రోజులకైతే ఉప్పాడ బీచ్కి వెళ్ళామండి. బీచ్లో కాసేపు అలా సరదాగా కూర్చుని సరదాగా కొన్ని వీడియోస్, స్నాప్స్ అన్నీ తీసుకుని అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయామన్నమాట. ఇంతకీ పిల్లలైతే ఎప్పుడెప్పుడు వాటర్ ల్యాండ్కి వెళ్దాము అనుకుంటున్నారు కాబట్టి అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాము. మేము ఇవన్నీ కూడా ఆఫ్టర్నూన్ స్టార్ట్ అయ్యి మొదలు పెట్టామండి. వరుసగా అయితే చాలా బాగా టైం స్పెండ్ చేసాము, బాగా అనిపించింది. ఇక్కడి నుంచి మేము కాకినాడ బీచ్కి అయితే వెళ్ళామండి. కాకినాడ బీచ్ ఎప్పుడు నేను ఒకసారి చిన్నప్పుడు వెళ్ళాను అనమాట. అప్పుడు వెళ్ళేసరికి అసలు ఏమీ ఉండేది కాదు. ఆటో ఫెసిలిటీ కూడా ఒకవేళ మనం బీచ్ వరకు వెళ్ళాలంటే ఆటో కట్టించుకుని అక్కడ వరకు వెళ్ళేలాగైతే ఉండేది. అసలు ఎటువంటి డెవలప్మెంట్ అయితే లేదనమాట. నేను వెళ్ళినప్పుడు మామూలుగా చెట్లు అలాగే ఉండి బీచ్ ఉండేది, అంతేగాని అసలు లేదు. కానీ ఈ మధ్యకాలంలో అసలు మొత్తం కాకినాడ బీచ్ అంతా కూడా చాలా బాగా డెవలప్ అయిందండి. ఇక్కడ కొంచెం పిల్లలకి ఎంటర్టైన్మెంట్గా ఉండేలాగా కొన్ని గేమ్స్ లాంటివి, ఈ పక్కన మీరు చూసినట్టయితే కింగ్ కాంగ్ కేవ్స్ అని చెప్పి ఒకటి కనిపిస్తుంది అనమాట. ఇలాంటివి అన్నీ. నెక్స్ట్ వచ్చి కాకినాడ బీచ్ పార్క్ అని లోపల ఒకటైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నాను. ఇంకా చాలా చాలా వర్క్స్ అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట.
కాకినాడ బీచ్ దగ్గరకు వచ్చేసరికి పిల్లలు అన్నారు, ఆల్రెడీ ఉప్పాడలో బీచ్ చూసాం కదా, మళ్ళీ కాకినాడ బీచ్కి అయితే ఎందుకు అన్నారనమాట. అలా ఒకసారి కాకినాడ బీచ్కి వెళ్ళామండి. దూరం నుంచి చూస్తే మీకు అక్కడ ఒక రౌండ్ బ్రిడ్జ్లా కనిపిస్తుంది. బీచ్ దగ్గర కూడా వ్యూ పాయింట్ చాలా బాగుంది. సరదాగా కాస్త ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి అయితే ట్రై చేయండి. మా పిల్లలు ఏంటంటే వాటర్ ల్యాండ్కి వెళ్ళే కంగారులో ఉన్నారు కాబట్టి ఈ బీచ్లో ఎక్కువసేపు ఏమీ వద్దంటే జస్ట్ అక్కడ వరకు అయితే వెళ్ళి చూసి వచ్చాము. ఇదిగోండి కాకినాడ బీచ్ పార్క్ అని చెప్పి ఇదైతే డెవలప్ చేస్తున్నారు అనమాట. ఇంకా ఫ్రంట్ కన్స్ట్రక్షన్స్ అవి జరుగుతున్నాయి. టూరిజంకి సంబంధించి ఈ మధ్య అన్ని ప్లేసెస్ కూడా చాలా బాగా డెవలప్ చేస్తున్నారు కదండి. అలాగే కాకినాడ కూడా చాలా బాగా డెవలప్ అయింది. ఇదివరకు కాకినాడ వెళ్తే చూడడానికి ఏముందిలే అనుకునేవారు. ఈ మధ్య ఈ డెవలప్మెంట్స్ అన్నీ జరిగిన తర్వాత కాకినాడ వెళ్ళినప్పుడు కూడా చూడడానికి చాలా ప్లేసెస్ ఉన్నాయి అనుకుంటున్నాము. పిల్లల కోసం సరదాగానే కాదండి, ఇప్పుడు మట్లపాలెం మహాలక్ష్మి వారి టెంపుల్, నెక్స్ట్ వచ్చి జి వేమవరం అనే ఊళ్ళో వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే చాలా బాగుందండి. కాకినాడలో ఇంకా ఈ మధ్య కాకినాడ దగ్గర కొవ్వూరులో వరాహిమాత టెంపుల్స్, ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ టెంపుల్స్ కూడా కాకినాడలో చాలానే ఉన్నాయి. కాబట్టి ఎప్పుడైనా కాకినాడ వెళ్తే అక్కడ ఎక్స్ప్లోర్ చేయాల్సిన విషయాలు అయితే చాలా చాలా ఉన్నాయన్నమాట. ఈ కాకినాడ బీచ్ దగ్గర నుంచి మేమైతే వాటర్ ల్యాండ్కి వెళ్ళాము. అక్కడ శిల్పారామం ఎలా ఉంది, వాటర్ ల్యాండ్ ఎలా ఉన్నదని నేను ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తానండి. ప్రజెంట్ ఇప్పటికైతే కాకినాడ లంగర్ హౌసెస్ అవన్నీ చూపించాను కదా. నెక్స్ట్ వచ్చి ఉప్పాడ బీచ్ చూసాము, కాకినాడ బీచ్ చూసాము, గో కార్టింగ్ కూడా అయిపోయింది. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా అయితే మీ కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. Thank you for watching.